మకర రాశి మకర లగ్నంలో జన్మించిన వాళ్ళకి సంబంధించి వాళ్ళ వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి కరెక్ట్గా మ్యారేజ్ అనేది ఏ టైంలో అవుతుంది. చాలామందికి డౌట్ ఉంటుందన్నమాట, ఏ టైంలో నాకు మ్యారేజ్ అవుతుందని. వ్యక్తిగత జాతకంలో ఏ దశ ఏ అంతర్దశల్లో మ్యారేజ్ అవుతుంది, ఏ గ్రహాల వల్ల అవుతుంది. అలాగే గోచారం జరుగుతూ ఉంటుంది కదా, ప్రతి సంవత్సరం గురువు, రాహువు, కేతువు, శని వీళ్ళు మారుతారు కదా. ఇలా గోచార రీత్యా ఏ గ్రహాలు ఎలా ఉన్నప్పుడు మ్యారేజ్ టైం ఎలా తెలుసుకోవచ్చు. దీంతోపాటు 30 ఏళ్ళు 35 ఏళ్ళు వచ్చినా సరే మ్యారేజ్ కాకపోవడానికి ఎన్ని సంబంధాలు చూసినా లేకపోతే జాతకాలు కుదరకు రకరకాల కారణాలతో మ్యారేజ్ డిలే అవ్వడానికి ఏ గ్రహాల కారణం అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా వీడియోని చూడండి.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన 40 రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో 2000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి 9160803649 నెంబర్కు వాట్సాప్ చేయండి. 7 రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు 9160803649కి కాల్ చేయండి.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మకర రాశి వారికి, మకర లగ్నం వాళ్ళందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మకర రాశి అయితే 50 to 60%, మకర లగ్నం అయితే 100% అనమాట. అలాగే ఈ రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరికైనా సరే మ్యారేజ్ టైం వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి ఎలా తెలుసుకోవాలి? మీకు వ్యక్తిగత జాతకంలో లగ్నం తెలిస్తే, గ్రహాల మీకు చక్రం ఉండి దశలు అంతర్దశలు తెలిస్తే నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది అనేది ఎలా తెలుసుకోవాలి అంటే, ఎప్పుడైనా సరే మ్యారేజ్ అనే విషయానికి వచ్చేసరికి లగ్నం అంటే మీరు అనమాట. అలాగే సప్తమం అంటే మీకు వచ్చే హస్బెండ్ కానీ వైఫ్ కానీ, ఆడవాళ్ళు అయితే మగవాళ్ళు, మగవాళ్ళు అయితే ఆడవాళ్ళు. అలాగే 9వ స్థానం, 12వ స్థానం. 9వ స్థానం భాగ్యస్థానం, అలాగే 12వ స్థానం సంసార జీవితానికి సంబంధించిన స్థానం అనమాట. ఈ 4 గ్రహాలకి కనెక్షన్ ఏర్పడినప్పుడు ఎప్పుడైనా సరే మనకి మ్యారేజ్ అనేది కుదిరే అవకాశం ఉంటుంది. ఇది చాలా వరకు నిజమవుతుంది అనమాట. అందులో ఏంటంటే ఇది ఎలా తెలుస్తుంది అంటే, ఇప్పుడు మీకు లగ్నాధిపతి శని అయ్యాడు, 7వ స్థానాధిపతి చంద్రుడు అయ్యాడు, 9వ స్థానాధిపతి బుధుడు అయ్యాడు, 12వ స్థానాధిపతి గురుడు అయ్యాడు. వీళ్ళు ముగ్గురు కలిసి మీ దశ, అంతర్దశ, విశోంతరి దశ, మూడు దశలు తీసుకోవాలన్నమాట. మూడు వరకు అనమాట. దశ, అంతర్దశ, విశోంతరి దశ, ఈ మూడు తీసుకుని ఇందులో కనుక ఇప్పుడు మనం శని, చంద్రుడు, బుధుడు, గురువు వీళ్ళల్లో కనీసం ఇద్దరు ఉన్నా లేకపోతే ముగ్గురు ఉన్నా చాలా వరకు ఆ పీరియడ్లో మ్యారేజ్ అనేది బాగా సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. నలుగురు ఉండరు, ముగ్గురు ఉన్నా సరే చాలా వరకు బాగా సెట్ అయిపోతుంది అనమాట. ఇద్దరున్నా పర్లేదు. లేదంటే చూడండి పని, గురువు, శని, చంద్రుడు, బుధుడు వీళ్ళలో ఎవరో ఇద్దరున్నా ఎలా అయినా సరే పర్లేదు. బుధుడు, గురువు, శని, చంద్రుడు ఇలా అయినా పర్లేదు. వీళ్ళల్లో ఎవరున్నా సరే. లేదంటే ఇంకో రకంగా ఎలా తీసుకోవాలంటే ఇప్పుడు ఒకటో స్థానాధిపతి ఉండి ఏడో స్థానాధిపతి ఉండి మళ్ళీ ఒకటో స్థానాధిపతి ఉన్నా, లేదంటే ఏడో స్థానాధిపతి ఉండి ఒకటో స్థానాధిపతి ఉండి మళ్ళీ ఒకటో స్థానాధిపతి రిపీట్ అయినా, మళ్ళీ 12వ స్థానాధిపతి ఉండి మళ్ళీ ఏడో స్థానాధిపతి ఉండి మళ్ళీ 12వ స్థానాధిపతి ఉన్నా, అంటే ఒక్కోసారి ఈ స్థానాధిపతులు రిపీట్ అయ్యి వేరే గ్రహం ఉన్నా సరే చాలా వరకు ఆ టైంలో కూడా మ్యారేజ్ అవుతుంది అనమాట. ఇది చాలా వరకు మ్యారేజ్ టైంని ఇలా చూసుకోవడం అనేది కరెక్ట్ ప్రాసెస్. ఈ టైంలో సంబంధాలు చూసుకోవడం, మ్యారేజ్ కోసం ముందుకు వెళ్ళడం వలన తప్పకుండా మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఎప్పుడైనా సరే సప్తమాధిపతి సప్తమంలో ఉన్న గ్రహం, సప్తమాధిపతి సప్తమంలో ఉన్న గ్రహం యొక్క దశ అంతర్దశల్లో కూడా మ్యారేజ్ చాలా వరకు అవుతుందన్నమాట. ఇక తర్వాత ఏంటంటే చాలామంది అంటూ ఉంటారు, నేను అనుకోకుండా మ్యారేజ్ చేసుకున్నాను, నేను 1 year 2 years wait చేద్దాం అనుకున్నాను, కానీ ఏదో సంబంధం వచ్చింది, ఇది చాలా మంచిది అన్నారు, అబ్బాయికి మంచి జాబ్ ఉంది, లేకపోతే అమ్మాయి చాలా మంచిది, వాళ్ళ కుటుంబం మంచిది, ఇక సడన్గా చేసేసుకున్నాను అని చాలామంది చెప్తూ ఉంటారు అనమాట. ఇలా అసలు ఊహించకుండా మన సంబంధాలు కూడా ఎదుగుతున్నా సరే లైట్ తీసుకుని మ్యారేజ్ అలా సైలెంట్ కూడా సడన్గా మ్యారేజ్ అయిపోవడానికి కారణం ఏంటంటే, ఏదైనా మీకు జాతక చక్రంలో సప్తమ స్థానంలో గ్రహం ఉండాలి, సప్తమాధిపతి కాదు, సప్తమ స్థానంలో ఏదైనా గ్రహం ఉండాలి. 1 2 3 ఎన్ని అనవచ్చు, లేకపోతే ఒక గ్రహం కానీ 2 గ్రహాలు కానీ 3 గ్రహాలు కానీ ఎవరైనా పర్వాలేదు. ఒక గ్రహం, ఆ గ్రహం యొక్క నక్షత్రం ఉంటుంది కదా, ఆ నక్షత్రానికి అధిపతి గ్రహం ఉంటుంది అనమాట. నక్షత్రాధిపతి గ్రహం యొక్క అంతర్దశ అనమాట. ఆ దశలో ఖచ్చితంగా అంతర్దశలో మొదట్లోనో మధ్యలోనో లాస్ట్లోనో మ్యారేజ్ అనేది సడన్గా ఎక్కువ రోజులు పట్టదనమాట. సడన్గా సంబంధం వచ్చేస్తే 3-4 నెలల్లో మ్యారేజ్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు సప్తమంలో మీకు అంటే మీకు కర్కాటక రాశిలో ఏ గ్రహం అయితే ఉంటుందో ఆ గ్రహం ఉన్న నక్షత్రంలో నక్షత్రం ఉంటుంది కదా, ఆ నక్షత్రాన్ని అధిపతి యొక్క అంతర్దశలో చాలా వరకు మ్యారేజ్ షూర్గా అవుతుంది. ఇది స్నాప్చాట్ ప్రిడిక్షన్స్ అంటారనమాట. అది చాలా పర్ఫెక్ట్ ప్రిడిక్షన్ అనమాట. ఇక తర్వాత గురువు శుక్రుడు అత్యంత శుభగ్రహాలు అనమాట. మ్యారేజ్కి వీళ్ళ బలం ఎప్పుడు కావాలి. ఎవరి జాతక చక్రంలో అయితే గురువులో శుక్రుడు లేదా శుక్రుల్లో గురువు అంతర్దశ జరుగుతున్నప్పుడు కూడా మ్యారేజ్ చాలా వరకు అయ్యే అవకాశం ఉంటుంది. సెకండ్ మ్యారేజ్లు ఇలా లవ్ మ్యారేజ్ ఇలాంటివన్నీ కూడా గురువులో శుక్రుడు, శుక్రులో గురువు వచ్చినప్పుడు మ్యారేజ్ అనేది అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది అనమాట. ఈ టైంలో మ్యారేజ్ కోసం ట్రై చేస్తే తప్పకుండా అయిపోతుంది అనమాట. గోచార రీత్యా మనకి ప్రతి సంవత్సరం కూడా గురువు సంవత్సరానికి ఒకసారి మారుతాడు, 2.5 ఏళ్లకు ఒకసారి శని మారుతూ ఉంటాడు, రాహుకేతులు 18 నెలలకు ఒకసారి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతూ ఉంటారు. ఇలా మారినప్పుడు గోచార గ్రహాలను ఉపయోగించి మ్యారేజ్ ఎప్పుడవుతుంది, శుక్రుడు వీళ్ళని కూడా ఉపయోగించి మ్యారేజ్ ఎప్పుడవుతుంది అనేది ఎలా తెలుస్తుంది అంటే, ఎప్పుడైనా సరే మీకు వ్యక్తిగత జాతకంలో లగ్నాధిపతి ఉంటాడు కదా, ఆ లగ్నాధిపతి 7th హౌస్లోకి వస్తే, అంటే మీకు కర్కాటక రాశిలోకి వచ్చినప్పుడు, అంటే మీకు శని కర్కాటక రాశిలోకి వచ్చినప్పుడు 2.5 ఏళ్లలో చాలా వరకు మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే దీంతో పాటు ఎక్కువ శాతం ఏంటంటే మ్యారేజ్ లైఫ్ని గురువు అంటే గురువు యొక్క గోచారం కూడా చాలా వరకు డిసైడ్ చేస్తుంది అనమాట. గురువు పాజిటివ్గా ఉండి మీ యొక్క 5, 7, 9 స్థానాలను చూస్తున్నప్పుడు కూడా మ్యారేజ్ అనేది సెట్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీకు వచ్చేసరికి 5, 7, 9 స్థానాలు ఏంటి? 5వ స్థానం వచ్చేసరికి ఏమో వృషభ రాశి, అలాగే 7వ స్థానం వచ్చేసరికి ఏమో కర్కాటక రాశి, అలాగే 9వ స్థానం వచ్చేసరికి ఏమో కన్యారాశి. ఇప్పుడు గురువు ప్రజెంట్ 2025 తీసుకుందాం. 2025 మే 14న గురువు మారుతున్నాడు. గురువు మీకు మిథున రాశిలో 6వ స్థానంలో ఉంటున్నాడు. గురువు ఏం చేస్తాడంటే తనున్న చోట నుంచి 5, 7, 9 రాశులను చూస్తాడు. అంటే 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ఈ రాశులను చూస్తాడు. ఇప్పుడు ఈ రాసుల్లో మీ 5, 7, 9 లేవు కదా, కాబట్టి ఈ సంవత్సరం ఈ రకంగా మ్యారేజ్ అయ్యే అవకాశం చాలా తక్కువ ఉంటుందన్నమాట. ఒకవేళ గురువు వేరే చోట ఎక్కడ ఉండే నెక్స్ట్ ఇయర్లో మీ యొక్క 5, 7, 9 స్థానాలను కనుక చూస్తే ఈ గురువు ఈ బ్లూటిక్లు కూడా ఇక్కడ మ్యాచ్ అయితే చాలా వరకు మ్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక తర్వాత గురు శుక్రుల మధ్య సంబంధం ఏర్పడినప్పుడు కూడా చాలా వరకు మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇది ఈ టైంలో మ్యారేజ్ కోసం ట్రై చేయడం, మ్యారేజ్ కోసం ఎక్కువగా మీరు ముందుకు వెళ్తే ఖచ్చితంగా మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అది ఎలా అంటే గురువు 5, 7, 9 స్థానాలను చూస్తాడు. అంటే మీ 10వ స్థానాన్ని, 12వ స్థానాన్ని, 2వ స్థానాన్ని చూస్తాడు. శుక్రుడు నెలకు ఒకసారి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతూ ఉంటాడు. ఇలా మారుతున్న శుక్రుడు మీకు 10వ స్థానంలో ఉన్నాడు అనుకోండి, గురు శుక్రులకి ఆస్పెక్ట్ ఏర్పడుతుంది, ఖచ్చితంగా ఆ టైంలో మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. లేకపోతే 12లోకి వచ్చాడు అనుకోండి, వీళ్ళిద్దరికి ఆస్పెక్ట్ 7వ దృష్టితో చూస్తున్నాడు, ఖచ్చితంగా ఈ టైంలో కనుక మ్యారేజ్ కోసం మీరు సంబంధాలు చూడడం, వాటికి మాటలకు వెళ్ళడం వల్ల తప్పకుండా మ్యారేజ్ అనేది తొందరగా అయ్యే అవకాశం ఉంటుంది. ఇక మీకు 2లో గురువు శుక్రుడు వచ్చినప్పుడు కూడా గురు శుక్రుడికి 9వ ఆస్పెక్ట్ గురువు శుక్రుడిని చూస్తున్నాడు కాబట్టి ఇలా ఏర్పడినప్పుడు కూడా చాలా వరకు మ్యారేజ్ అనేది అయ్యే అవకాశం ఉంటుంది. అంటే గురువు తర్వాత మారుతాడు వచ్చే సంవత్సరం, అప్పటి నుంచి కూడా మీరు 5, 7, 9 స్థానాలని చూసుకుని అక్కడికి శుక్రుడు వచ్చినప్పుడు మ్యారేజ్ కోసం ట్రై చేస్తే ఖచ్చితంగా ఆ టైంలో మ్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక రాహుకేతువులు కూడా మ్యారేజ్ని ఎక్కువగా డిసైడ్ చేస్తారు. మీకు రాహుకేతువులు 1వ స్థానంలో కానీ, 3వ స్థానంలో కానీ, 7వ స్థానంలో కానీ, 11వ స్థానంలో కానీ రాహు కానీ కేతువు కానీ ఉన్నప్పుడు కూడా చాలా వరకు ఆ 18 మంత్స్లో మ్యారేజ్ అనేది చాలా వరకు అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక శనికి వచ్చేసరికి శని కూడా 5, 7, 9 స్థానాల్లో ఉన్నప్పుడు, 5వ స్థానం అనేసరికి మేషరాశిలో కానీ, 7వ కర్కాటక రాశిలో కానీ, 9 అనగానే కన్యా రాశిలో కానీ మీకు శని ఉన్నప్పుడు కూడా ఓన్లీ గోచారంలో, వ్యక్తిగత జాతకంలో కాదనమాట, గోచారంలో శని ఉన్నప్పుడు కూడా ఆ 2.5 years period ఏదైతే ఉందో ఆ పీరియడ్లో కూడా తప్పకుండా మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఇప్పుడు మనం మ్యారేజ్ మనకి గ్రహాలన్నీ బాగున్నప్పటికీ కూడా, లేకపోతే పరిస్థితులు బాగున్నప్పటికీ కూడా, మంచి జాబు, లేకపోతే ఆస్తులు, లేదంటే మనకు సపోర్ట్ చేసేవాళ్ళు అంతమంది ఉన్నా సరే, ఎన్ని సంబంధాలు చూసినా సరే ఆ సంబంధాలు కుదరకపోవడం, జాతకాలు రాకపోవడం, లేకపోతే సంబంధాలు రాకపోవడం, ఎందుకు ఇలా మ్యారేజ్ డిలే అయిపోతుంది? చాలా వరకు 30, 35 వచ్చినా సరే మ్యారేజ్ అవ్వకపోవడానికి కారణం ఏంటంటే, ఎక్కువ శాతం ఇలా మ్యారేజ్ డిలే అవ్వడానికి కారణం ఏంటంటే, ఎవరి జాతకంలో అయితే మకర రాశి మకర లగ్నంలో జన్మించిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి మీ రాశిలో శని ఉండడం, లగ్నంలో రాశిలో శని ఉండడం. ఇప్పుడు శని ఏం చేస్తాడంటే డైరెక్ట్గా 7th హౌస్ని చూస్తాడు. ఇలా చూసినప్పుడు కూడా చాలా వరకు మ్యారేజ్ అనేది డిలే అవుతుంది. వక్రించిన శని కాదనమాట, నార్మల్గా శని ఉన్నప్పుడు. అలాగే సప్తములో శని ఉన్నప్పుడు కూడా, సప్తమంలో శని ఉండి మీ లగ్నాన్ని చూస్తున్నప్పుడు కూడా చాలా వరకు మ్యారేజ్ అనేది డిలే అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఇదే కాకుండా మ్యారేజ్ డిలే అవ్వడానికి ఇంకా కారణాలు ఏంటంటే, సప్తమాధిపతి ఎవరు? చంద్రుడు అనమాట మీకు మకర. ఈ సప్తమాధిపతి న్యాచురల్ పాపగ్రహాలు ఎవరు? రవి, కుజుడు, శని, రాహువు, కేతువు. ఈ సప్తమాధిపతి చంద్రుడు సప్తమంలో కానీ వేరే చోట ఎక్కడైనా సరే రాహుతో కానీ, రాహు కుజుడు రెండు గ్రహాలతో, రాహువు రవి, లేకపోతే కేతువు కుజుడు, ఇలా ఈ రెండు పాపగ్రహాలతో చంద్రుడు కలిసి ఉన్నప్పుడు చాలా వరకు మ్యారేజ్ డిలే అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. దీంతో పాటు ఇంకో కాంబినేషన్ ఏంటంటే గురు కేతువులు, గురువు బాగా బలంగా ఉండి కేతువుతో కలిసినప్పుడు, అంటే ఇప్పుడు చూడండి సప్తమంలో అంటే మీకు ఈ గురుకేతువులు ఇలా ఉన్నారనుకోండి, గురువు మీకు సప్తమంలో ఉన్నాడు, కేతుతో కలిసి ఉన్నాడు, గురువు కర్కాటక రాశిలో ఉచ్చ పొందుతాడు అనమాట, చాలా బలంగా ఉంటాడు. అలా ఉన్న గురువు చాలా తక్కువ డిగ్రీలో 10 డిగ్రీల్లో కేతుతో కలిసి ఉన్నప్పుడు ఆ వ్యక్తికి ఎలా ఉంటుందంటే మ్యారేజ్ కన్నా జీవితంలో ఇంకా ఇంపార్టెంట్ ఉన్నాయి, డబ్బు సంపాదించుకోవాలి, లేకపోతే ఏదో బిజినెస్ చేయాలి, సక్సెస్ఫుల్ అయిపోవాలి అని ఉంటుంది అనమాట. మ్యారేజ్ మీద పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు అనమాట, తన ఓన్ లైఫ్ స్టైల్ ఓన్ అనమాట. మ్యారేజ్ అనేది అవసరం లేదు, తర్వాత చేసుకోవచ్చు అనుకుంటారు అనమాట. ఇలా ఉన్న వాళ్ళకు కూడా మ్యారేజ్ అనేది డిలే అవుతుంది. అది అక్కడ ఒక్కచాట చేసే కాదు, ఈ గురుకేతువులు సింహంలో ఉన్నా, లేదంటే కుజుడు రాశుల్లో మేషంలో వృశ్చికంలో ఉన్నా, లేదా మీనం ధనుసులో ఉన్న, గురువు రాశుల్లో ఓన్ రాశుల్లో ఉన్నా సరే గురుకేతువుల కాంబినేషన్ చాలా వరకు మ్యారేజ్ అనేది డిలే అవుతుంది. గుర్తుపెట్టుకుంటే గురువు కేతుకు మధ్య 10 degrees లోపు ఉండాలన్నమాట. అది అలా ఉన్నప్పుడు ఖచ్చితంగా మ్యారేజ్ అయ్యే అవకాశం, మ్యారేజ్ డిలే అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లాస్ట్ది ఏంటంటే ఇద్దరు లాస్ అయిపోతారు అనమాట ఇలాంటి కాంబినేషన్ వల్ల. శని మీకు ఎక్కడో చోట వక్రించి ఉండి అక్కడి నుంచి 1 2 3 4 5 6 7 7 రాసుల దూరంలో శుక్రుడు ఉండాలి. మన శుక్రుడు కూడా శని ఉంటాడనమాట. ఇలా ఈ వక్రించిన శని శుక్రుడితో కలిసి ఉన్నప్పుడు ఆస్పెక్ట్ అనమాట. అంటే 7 శుక్రుడిని శని చూస్తున్నాడు, శని శుక్రుడిని చూస్తున్నాడు. దీని సమసప్తకాల్లో వక్రించిన శని శుక్రుడు ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి మ్యారేజ్ చేసుకోవాలని ఉంటుంది, ఎవరొకరితో రిలేషన్లోకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళతో కొంతవరకు హ్యాపీనెస్ అంతా చూసిన తర్వాత తనను డామినేట్ చేయడం, లేకపోతే తనకు ఈ మ్యారేజ్లో తన కంట్రోల్ అవ్వాల్సి వస్తుందని అనిపిస్తుంది అనమాట మ్యారేజ్ లైఫ్లోకి వెళితే. దీంతో ఏం చేస్తారంటే వీళ్ళకి స్వేచ్ఛగా తిరగాలి, మంచి జాబ్ చేసుకోవాలి, ఆ డబ్బులతో ఎంజాయ్ చేయాలి, తనకు నచ్చినట్టుగా ఉండాలని ఉంటుందన్నమాట. వీళ్ళు ఆ రిలేషన్లో ఏం చెప్తారంటే నాకు నేను సెటిల్ అయ్యే వరకు కొంచెం పెళ్ళి వాయిదా వేస్తానంటారు. లేదంటే మాత్రం ఒకవేళ వీళ్ళు వదిలేసి ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళని వేరే వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతుంటే ఏదో ఒక అప్పుడు ఎమోషనల్ అయిపోయి నువ్వు లేకపోతే నేను ఉండలేనని కొంత ఎమోషనల్గా వాళ్ళని అటాచ్ చేసేసుకుని మళ్ళీ కరెక్ట్గా మ్యారేజ్ టైం వచ్చేసరికి నేను నీకు సరిపోనేమో, అనవసరంగా మొన్న నిన్ను ఆపాను, ఇప్పుడు చేసేసుకో, ఇలా ఆడుకుంటారు అనమాట. వీళ్ళు లాస్ అయిపోతారు, వీళ్ళని లవ్ చేసిన వాళ్ళు కూడా లాస్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఇలా వీళ్ళిద్దరి జీవితాలు కూడా ఇలా వక్రించిన శని శుక్రుడిని, శుక్రుడు శనిని చూస్తున్న వాళ్ళు ఇద్దరు కూడా వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటారు. ఒకవేళ మీకు ఈ కాంబినేషన్ ఉన్నా, మీరు లవ్ చేసే వాళ్ళకి ఈ కాంబినేషన్ ఉన్నా సరే తొందరగా మీరు అందులోంచి బయటకు వస్తేనే మీరు బాగుపడతారు. లేదంటే మాత్రం వాళ్ళు అలాగే మీ జీవితాన్ని వాళ్ళు వదిలి మీరు ఉండలేరు, వాళ్ళని వదిలేసి వాళ్ళు లేకపోతే మేము ఉండలేమన్నట్టుగా మీరు అనుకుంటారు. వాళ్ళు కూడా ఏ కమిట్మెంట్ ఎవరు, అలా లైఫ్ వెళ్ళిపోద్ది. ఇది చాలా పెద్ద కొంచెం ఎక్కువగా ఇబ్బంది పెట్టే కాంబినేషన్ డిలే మ్యారేజ్కి అనమాట.